చిన్న పిల్లలకి లంగా అండి, మొత్తం వర్క్ వస్తుంది.
చూడండి మీరు మేడం, 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటుంది ఇది.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఆఫర్ ప్రైస్కి మేడం ఇది కూడా
మొత్తం బెనారస్ బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. జెరీ border, అవును, బటర్ఫ్లై డిజైన్ అండి.
heavy quality, heavy item, heavy concept ఉన్నాయి. డిజైన్ మేడం, ఈ ఐటమ్ది గ్యారంటీ లేదు, మనం చెప్తాను.
అవును
చూస్తేనే టకా టకా బుక్ చేయాలి, ఎందుకంటే చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉన్నాయి.
చూడొచ్చు,
Pure quality, pure item,
చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళు, శారీ మొత్తం వీవింగ్ ఏనండి. Yellow with Green చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
heavy item.
Pure georgette light weight, so heavy work అయితే వచ్చేస్తుంది బోర్డర్.
ఇగో మేడం, హెవీ వర్క్,
వి క్వాలిటీలో బర్డ్ డిజైన్ వచ్చింది. And middle of the part ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీవింగ్ జరీ లైన్స్ అండి. మొత్తము బెనారస్ అంటున్నాము, శారీస్ ఏమో ఇంత లైట్ వెయిట్ ఉంటున్నాయి అసలు.
లైట్ వెయిట్ ఉంటుంది. హెవీ ఐటమ్, పట్టులో హెవీ, ఎప్పుడు దాకా మార్కెట్లో రాలేదు.
పట్టునా? ఓకే, అసలు ఏం colour.
మీరు చూడండి, heavy item, new concept, new variety, highlight ఉంటుంది. అది కలర్ రేంజ్ చూడండి మీరు, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ ఉంటుంది మన దగ్గర. ప్యూర్ 10 గ్రామ్ గోల్డ్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి దసరా కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాం. ఈ రోజు వీడియోలో పెద్దవాళ్ళకి శారీసే కాదండి, చిన్న పిల్లలకు కూడా మంచి ఆఫర్ ప్రైస్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ మీ అందరికీ తెలిసిందే, మార్కెట్ కంటే చాలా తక్కువ ధరలకి మీకు ఎటువంటి GST charge కూడా ఏం లేకుండా అయితే మంచి మంచి కలెక్షన్స్ అన్ని కస్టమర్స్ అందరికీ బెస్ట్ ప్రైస్లో అయితే అందిస్తున్నారు. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో గాడ్ గిఫ్ట్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు ఇన్ కేస్ గూగుల్లో సెర్చ్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది, లేదు వాట్సాప్లో హాయ్ పెట్టినా కూడా లొకేషన్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ అయిపోతాయి. ఓకే అన్న, ఏం ఆఫర్ తీసుకొచ్చేసారు?
ఇవాళ ధమాకా మేడం, మనం చెప్తున్నాం కదా, 5 డేస్ స్పెషల్ మన అక్క చెల్లెల గురించి దసరాలో మేడం షాకింగ్ ప్రైస్లో ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి మీరు, చిన్న పిల్లలది లెహంగా మేడం, ఇప్పుడు దాకా ఎవరు కూడా ఇవ్వలేదు, ఆ ప్రైస్కి మనం ఇస్తున్నాం మేడం.
ఓకే, లెహెంగాస్ కలెక్షన్ చెప్పాను కదా.
షాక్ మీరు కూడా అయిపోతుంది. ఇగో చూడండి మీరు, లెహంగా జాకెట్, హాఫ్ సాడీ కూడా చెప్తా దానికి. చూడండి మీరు మేడం, 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటుంది ఇది.
చిన్న పిల్లలకి లంగా అండి, మొత్తం వర్క్ వస్తుంది. ఓకే ఓకే, బ్లౌజ్ వర్క్ వస్తుంది, దుపట్టా.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది కూడా చున్నీ మేడం, దుపట్టా కూడా వస్తుంది. 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకే ఉంటుంది.
ఓకే
ప్రతి ఒక్క బిల్కి ఒక బండల్ కూడా ఇస్తాం మనం. సింగిల్ బండల్ అడగవద్దు మీరు, మినిమం బిల్ కంపల్సరీ 10,000 ఉంటుంది. ఇలాంటి చూడండి కలర్స్ ఉంటుంది, అందులో సైజెస్ ఉంటుంది మీకు.
ఓకే
ఇది ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ మేడం, ధమాకా ప్రైస్. ఈ ప్రైస్లో ఇప్పుడు దాకా ఎవరు కూడా ఇవ్వలేదు మేడం. మీరు గెస్ చేయండి మేడం, దీని ప్రైస్ ఎంత ఉంటుంది, మాక్సిమం ఎంత ఉంటుంది.
అన్నా నేను అనుకోవడం ఇది అనుకోవడం అంటే ఒక 350 ప్లస్ ఉంటుంది అనుకో.
మీరు చూడండి, క్యాట్లాగ్తో సహా షాక్ అయిపోవాలి. ఇంకా తక్కువ చేసి చెప్పండి మేడం మీరు, మన ఛానల్ కోసం, సబ్స్క్రైబర్ కోసం ఈ ప్రైస్ చెప్పండి మీరు.
ఇంకా తక్కువ అంటే ఒక 50 రూపీస్ తక్కువ, ఒక 50 ఏమైనా తగ్గిస్తున్నారా?
లేదు మేడం, షాకింగ్ ప్రైస్, అందరు పరేషాన్ అయిపోవాలి అలాంటి ప్రైస్కి మనం ఇస్తున్నాం. ఓన్లీ టు ఓన్లీ మేడం కేవలం 129 రూపీస్.
129 రూపీస్ ఉంటండి లెహెంగాస్ కలెక్షన్.
ఓన్లీ 129 రూపీస్లో కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటుంది.
స్టాక్ చూడొచ్చు,
ఇగో చూడండి, ఫాస్ట్గా చూస్తేనే విజిట్ చేయండి, మళ్ళీ దొరికింది లేదు చెప్పవద్దు మీరు.
మీకు బల్క్గా ఉంటుందండి స్టాక్.
ఓన్లీ 129 రూపీస్లో ఇగో మేడం చూడండి మీరు, హాఫ్ సారీస్ మార్కెట్లో ఎవరు కూడా ఎవరు ఛాలెంజింగ్ గా చెప్తున్నాం మేడం. చూడండి మీరు, 129 రూపీస్ అయినా కూడా దొరకదు.
అవును, చూడండి ఎంత బాగుంది.
ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ ఐటమ్ ఉంటుంది.
మళ్ళా ఒక బిల్లుకి ఒక పార్సిల్ ఒక బండల్ మాత్రమే ఇస్తారు.
ఇగో కంపల్సరీ 10,000 బిల్ ఉంటుంది. సింగిల్ షర్ట్ సింగిల్ పీస్ అసలు దొరకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, డిస్టర్బ్ చేయవద్దు మీరు. సీజన్ టైం ఉన్నాయి.
అవును.
కొద్దిగా ఆన్లైన్ గురించి కూడా చెప్తున్నాం. 1 నంబర్ విజిట్ చేస్తే 2 నెంబర్ కాల్ చేయండి. కొద్దిగా ఆన్లైన్ గురించి వెయిట్ చేయండి మీరు. సీజన్ టైం జనాలు ఎక్కువ ఉంటాయి షాప్లో. ఓన్లీ 129 రూపీస్లో ఇది ఉన్నాయి. బల్క్లో స్టాక్ ఉన్నాయి. తొందరగా విజిట్ చేయండి, తొందరగా తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం చూడండి మీరు, సిల్వర్ పట్టులో, సిల్వర్ పట్టు.
ఓకే, విత్ పౌచ్ ప్యాకింగ్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
ఇగో మేడం, డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఆఫర్ ప్రైస్కి మేడం ఇది కూడా దసరాలో మన అక్క చెల్లెలకి మంచి లాభం రావాలి అంటే మేరే గరీబ్ నవాజ్ ఛానల్కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి రావాలి మీరు ఛానల్కి.
ఓకే,
ఎలాంటి లాభం తీసుకోవాలి చూడండి.
మంచిగా రిచ్ పళ్ళు, శారీ అంతా మీకు వీవింగ్ ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ ఏనండి మొత్తం.
ఇగో మేడం,
చూడండి ఎంత బాగా ఇచ్చారో. విత్ బ్లౌజ్ ఐటమ్ చక్కగా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు. ఇందులో మనకి 6 కలర్స్ అన్న
6 కలర్ మినీ సెట్ ఉంటుంది మేడం. రిసేలర్స్ వాళ్ళకి అమ్మకడానికి మంచి ఉంటుంది. చిన్న కొమ్ము ప్యాక్, చిన్న సెట్ ఉంటుంది.
చూడొచ్చు.
ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది మేడం. ఓన్లీ 269 రూపీస్ కేవలం.
ఓన్లీ 269 రూపీస్లో silver పట్టు.
ఇంకా direct price madam, no GST. Direct మనం ఏం ప్రైస్ చెప్తున్నాం ఆ ప్రైస్కే.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మేడం వర్క్లో చూడండి మీరు, సరస్కి వర్క్లో హెవీ ఐటమ్తో సహా ఉంటుంది.
ఓకే,
ఎన్ని క్వాంటిటీ కావాలి ఇందులో కూడా మీకు క్వాంటిటీ దొరుకుతుంది. చూడండి మీరు ఐటమ్ లుక్ ఎలా ఉన్నాయి వర్క్తో సహా.
శారీ కూడా అయితే మీకు ఓపెన్ చేసిన అండి. మొత్తం బెనారస్ బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఇగో మేడం,
చూసారా ఎంత బాగుందో శారీ మొత్తం. అండ్ మనకి బ్లౌజ్ కూడా చక్కగా మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తారండి. ఇందులో మీకు కలర్స్ అన్ని చూసుకుంటే మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట.
ఇగో madam,
ఇట్లా
6 colour matching madam. Mini set resellers వాళ్ళకి ఈజీ సెల్ అయిపోతుంది. ఏదైనా నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే బెస్ట్ టైం ఉంది ఇప్పుడు. బిజినెస్ స్టార్ట్ చేసి కంపల్సరీ సక్సెస్ఫుల్గా అవుతుంది. మీరు మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయండి.
ప్రైస్ ఎంత ఇది?
289 రూపీస్ కేవలం మేడం.
ఓన్లీ 289.
ఓ 289 రూపీస్. Next వచ్చేసి మేడం న్యూ ఐటమ్ షిమ్మర్లో హెవీ ఐటమ్,
okay, ఫ్యాన్సీ ఐటమ్ అండి. మంచిగా డిజిటల్ ప్రింట్ శారీ మొత్తం కూడా మీకు జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి.
ఫ్యాన్సీ ఐటమ్.
చూడొచ్చు ఎంత బాగుందో చూడండి శారీ అంతా. పళ్ళు కూడా చక్కగా పెద్ద ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు.
ఇగో మేడం ఈ పళ్ళు, ఇగో చూడండి మీరు ఎలాంటి heavy quality, heavy item, heavy concept ఉన్నాయి.
2 sides border, zari border. అవును,
చాలా షాకింగ్ ప్రైస్కి మేడం.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుందండి.
ఇగో మేడం,
ఇది కూడా షాకింగ్ ప్రైస్ లో ఇచ్చేసినారు. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్స్ అయితే చూపిస్తాను.
6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి మేడం. కానీ వీడియోలో అన్ని చూపాలని నేను పాసిబుల్ 1 డిజైన్ చూపిస్తున్నాను. ఇందులో 3 to 4 design ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా shocking madam.
ఓకే,
Only to only 289 rupees కేవలం.
₹289 మాత్రమే పడుతుందండి. 6 కలర్ మ్యాచింగ్స్.
చూస్తేనే టకా టకా స్క్రీన్ షాట్ పెట్టండి, టకా టకా బుక్ చేయండి.
అవును,
సీజన్ టైం ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మేడం ఫుల్ డిమాండ్లో డిజైన్ మేడం.
ట్రెండింగ్ డిజైన్, బటర్ఫ్లై డిజైన్ అండి.
ఈ ఐటమ్ది గ్యారంటీ లేదు మనం చెప్తాను.
అవును,
చూస్తేనే టకా టకా బుక్ చేయాలి, ఎందుకంటే చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉన్నాయి.
చూడొచ్చు. మీకు బోర్డర్ లో కూడా బటర్ఫ్లై వచ్చి మొత్తం సిరోస్కి వర్క్ అయితే వస్తుంది, కట్ వర్క్ వచ్చేస్తుంది. శారీ కూడా అయితే ఓపెన్ చేసేస్తాను మీకు. చూడండి ఎంత మంచిగా ఇచ్చారో మొత్తం.
ఇగో madam,
చూసారా, బటర్ఫ్లైతో మీకు మొత్తం కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి శారీలో.
heavy item, heavy variety.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ఏంటంటే హ్యాండ్స్ వరకు ఇట్లా లేస్ బోర్డర్ ఇచ్చేస్తారు.
అండ్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఆన్లైన్ హిట్ డిజైన్, ఆన్లైన్లో చాలా ప్రైస్ ఉంది. సో ఇక్కడ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్స్లో wholesale price and GST కూడా ఏం లేదు.
Offer madam, డీలర్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర. అలాంటి ప్రైస్లో ఇక్కడ కూడా దొరుకు madam. Only to only shocking price. దీని ప్రైస్ వచ్చేసి 389 రూపీస్ కేవలం
ఓన్లీ ఫర్ 389 రూపీస్ మాత్రమేనండి. Beautiful design. So Next పట్టు.
madam. నెక్స్ట్ పట్టు ఐటమ్, 1 గ్రామ్ కంచి పట్టు ఉంటుంది ఇది.
ఓకే
డిఫరెంట్ డిజైన్ ఇందులో కూడా 7 to 8 design ఉంటుంది. కానీ వీడియోలో చూపాలంటే సరిపోదు టైం, దాని గురించి వన్ డిజైన్ చూపిస్తాను.
ఓకే,
హెవీ ఐటమ్ మేడం, pure క్వాలిటీలో, ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ ఐటమ్,
చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళు, శారీ మొత్తం వీవింగ్ ఏనండి. వీవింగ్ వచ్చినా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుందన్నమాట.
చాలా లైట్ వెయిట్లో హెవీ క్వాలిటీ.
అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా ఈ విధంగా 1 మీటర్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇందులో మీకు చిన్న సెట్ వస్తుంది, మినీ సెట్. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే వస్తాయండి.
ఇగో మేడం, కలర్ చార్ట్ కూడా చూడండి, డిఫరెంట్.
4 కలర్స్.
ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 329 రూపీస్ కేవలం. మన అక్క చెల్లెలకి దసరాలో మంచి లాభం రావాలి, అలాంటి వెరైటీ తీసుకువచ్చిన.
329.
నెక్స్ట్ వచ్చేసి చాలా latest trending model, hot cake variety.
okay,
Colour chart కూడా చూడండి మేడం ఎలా ఉన్నాయి, different colour chart, different variety ఉన్నాయి, హైలైట్గా ఐటమ్ ఉన్నాయి, డిఫరెంట్ కాంబినేషన్.
అవును.
మనకి అర్థం వస్తలేదు ఏది ఓపెన్ చేయాలి. చూడండి మీరు కలర్ కాంబినేషన్ వెళ్తా, heavy item.
ఓకే, ఈ కలర్ ఓపెన్ చేద్దామన్నా. Yellow with Green చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి బెనారస్ బోర్డర్ ఇచ్చారు, దాంట్లో కూడా స్టోన్ వర్క్ వస్తుంది.
ఇగో మేడం,
శారీ మొత్తం కూడా వర్కే వచ్చిందండి. beautiful combination.
Heavy item, Quality కూడా చూడండి మేడం, న్యూ క్వాలిటీ,
Blouse కూడా అవును బెనారస్ బ్లౌజ్. ఓకే అన్న, చాలా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
6 కలర్.
ఓకే,
ఎలాంటి ఐటమ్ పెట్టినా అంటే కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది. ఎలాంటి ఐటమ్ పెట్టాలి, ప్రైస్ కూడా shocking price madam. Dasara special ఆఫర్లో 391 రూపీస్ కేవలం.
ఓన్లీ 391 చూడండి.
ఓన్లీ 391 అంత హెవీ ఐటమ్ ఇస్తాను. ఈజీగా మన అక్క చెల్లెలు 850 to 900 అమ్ముకోవచ్చు, అలాంటి లాభం ఫుల్ ఐటమ్.
ఓకే అన్న,
నెక్స్ట్ వచ్చేసి చంచం ఐటమ్, ఫుల్ డిమాండ్లో ఉన్నాయి మేడం ఇది.
వర్క్ ఫుల్ లైట్ వెయిట్ జార్జెట్ మీద శారీ అయితే అసలు సూపర్ కలర్ ఉందండి.
light వెయిట్లో చూడండి మీరు కలర్ కాంబినేషన్.
అండ్ మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. ఒక శారీ అయితే ఓపెన్ చేసేసినాను. మంచిగా green colour, pure georgette, light weight. So heavy work అయితే వచ్చేస్తుంది బోర్డర్కి.
ఇగో మేడం హెవీ వర్క్,
చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
మళ్ళీ బ్లౌజ్కి కూడా బార్డర్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ జార్జెట్లో heavy item, heavy quality
ఇట్లా బ్లౌజ్కి కూడా. okay, అసలు శారీ ఇట్లా చూస్తే ఇట్లా కొనేస్తారండి, అంత బాగుంది.
compulsory. 6 colour matching. Colour కూడా చూడండి మనం ఎలా ఉన్నాయి, హైలైట్ కలర్, different colours ఉన్నాయి.
మంచి dark colours, running colours.
ఇగో ఇలాంటి ప్రైస్ వచ్చేసి madam only to only 399 rupees.
399, 399 రూపాయలు మాత్రమేనండి.
399 rupees మన ప్రైజే షాకింగ్,
బ్యూటిఫుల్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, అసలు మిస్ చేయకండి.
షాకింగ్ ప్రైస్ అంటే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టు బార్డర్లో లేటెస్ట్లో వచ్చింది, న్యూ ఐటమ్, న్యూ వెరైటీ ఉంటుంది.
ఓకే
ఒక్కసారి కలర్ రేంజ్ కూడా చూడండి, బార్డర్ కూడా చూడండి, pure quality heavy item madam.
Okay,
ఇందులో కూడా 7 to 8 design ఉన్నాయి, వెరైటీ మాత్రం చాలా ఉన్నాయి, కానీ వీడియోలో చూపిస్తున్నాం.
జస్ట్ వీడియోలో మేము వన్ డిజైన్ చూపిస్తున్నాము, చూడొచ్చు. మొత్తము మీకు హెవీ క్వాలిటీలో బర్డ్ డిజైన్ వచ్చింది.
హెవీ క్వాలిటీ
And middle of the part ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీవింగ్ జరీ లైన్స్ అండి. మొత్తము కింద కూడా మీకు మంచిగా జరీ బోర్డర్ ఇచ్చారనమాట. పీకాక్ జరీ బోర్డర్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్స్ అన్ని హైలైట్ అండి. Super colour matching, light dark.
8 colours match, Dark అన్నీ ఉన్నాయి. బ్యాక్ ప్యాకింగ్తో సహా ఉంటుంది.
Okay,
pouch packing item ఉంటుంది. New variety, new item, Dasara special colour combination చూస్తున్నాం మేడం. ఇలా ఉన్నాయి హైలైట్ వెరైటీ.
అవును, చాలా హైలైట్ ఉన్నాయండి.
ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ₹481 కేవలం. ఓన్లీ 481లో ఎలాంటి highlight item, highlight variety.
ఓకే అన్న,
Next వచ్చేసి మేడం, ఇదే కూడా ఆన్లైన్లో బ్లాక్ మాస్టర్ ఐటమ్ ఉన్నది.
Pure Banaras item with పౌచ్ ప్యాకింగ్ తో ఎంత బాగున్నాయో చూడొచ్చండి.
ఇగో pure Banaras item ఉన్నాయి.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఈ కలర్ అయితే ఓపెన్ చేద్దామన్నా. సో
ఓపెన్ చేయండి మీరు, ఐటమ్ లుక్ చూడండి మేడం.
బెనారస్ అంటున్నాము, శారీస్ ఏమో ఇంత లైట్ వెయిట్ ఉంటున్నాయి అసలు.
లైట్ వెయిట్ ఉంటుంది. రిసేలర్ కంపల్సరీ చెప్తున్నాను కదా మేడం, 2000 అమ్మాలి, అలాంటి ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి.
అసలు మొత్తం వీవింగ్ అండి, ఎంత స్మూత్ ఉందో చూడండి.
చూడండి మీరు, స్మూత్ ఎంత ఉన్నాయి క్వాలిటీ.
క్వాలిటీ అయితే చాలా చాలా ఇట్లా అంటే ఇట్లా వెళ్ళిపోతుంది శారీ, అంత లైట్ వెయిట్ ఉంది.
ఇగో లైట్ వెయిట్
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్ అండి మొత్తం.
బనారస్ బ్లౌజ్ ఉంటుంది, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది, బ్యాక్ ప్యాకింగ్ ఐటమ్ ఉన్నాయి.
చూసారా బ్లౌజ్ ఇట్లా నేను 2 ఫోల్డింగ్ లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇట్లా నీట్ బ్యాగ్ ప్యాకింగ్ తో వస్తాయండి, pouch items.
ఇగో మేడం, ఇగో madam, different variety, different combination, different చూడాలంటే కంపల్సరీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి.
Okay,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ ₹491.
Banaras item అన్నా,
491 మార్కెట్ నడుస్తుంది మేడం 850, కానీ మన దగ్గర అంతా సీన్ ఉండదు. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే జనూన్ షాప్, జనూన్ ఆఫర్ తీసుకొస్తా అట్లా.
Super offer.
ఇగో నెక్స్ట్ వచ్చేసి మేడం హెవీ ఐటమ్, పట్టులో హెవీ, ఎప్పుడు దాకా మార్కెట్లో రాలేదు.
పట్టునా? ఓకే, అసలు ఏం కలర్ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి.
మీరు చూడండి హెవీ ఐటమ్, అర్థమై రావాలి అట్లా చూడండి మీరు.
లైట్ వెయిట్ పట్టు ఈ కలర్ ఓపెన్ చేస్తున్నాను. సో మొత్తం బుటీస్ ఇదంతా కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో colour combinations, designs అంతా కూడా.
టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది మేడం. హెవీ ఐటమ్ ఇది.
ఓకే చూడండి, మీకు పళ్ళు చూడండి, మొత్తం రిచ్ పళ్ళు శారీ అంతా చూసారా, ఖచ్చితంగా ఉంటుంది.
ఇగో మేడం రిచ్ పల్లో ఎలాంటి ఐటమ్ షోరూంలో మేడం 3500 4000 కంపల్సరీ ఉంటుంది రీసేల్.
అవును, మొత్తం శారీ అంతా మీకు ఇట్లా బుటాస్ ఇచ్చేసారండి. 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి.
ఫినిషింగ్, సాఫ్ట్నెస్
ఇదంతా వీవింగే. అండ్ బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఎట్లా బ్లౌజ్ వస్తుంది, ఈ టైప్ కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది. హెవీ క్వాలిటీ మేడం, కానీ షాకింగ్ ప్రైస్లో.
చాలా హెవీ క్వాలిటీ. అవునా? ఓకే
షాకింగ్ ప్రైస్కి మీరు గెస్ చేయండి మేడం, దాని ప్రైస్ ఎంత ఉంటుంది?
అన్న, నేను 1000 ఆ రేంజ్కి ఉండొచ్చు అనుకుంటున్నా.
కంపల్సరీ ఉంటుంది మేడం, బయట ఉంటుంది. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఆఫర్ ఉండాలి కదా మేడం. మన అక్క చెల్లెల గురించి దసరా స్పెషల్లో 5 డేస్లో ఓన్లీ కేవలం ₹598 మాత్రమే.
ఓకే, 598 అండి ఈ పట్టు శారీ 598కి ఇచ్చేస్తున్నారు. నిజంగా షాకింగ్ ప్రైస్ అన్న.
షాకింగ్ ఉంటుంది మేడం. అలాంటి 7 to 8 designs, time సరిపోదు, దాని గురించి శాంపుల్ చూపిస్తున్నది 2% వెరైటీ.
ఇందులో డిజైన్స్ కూడా ఉంటాయి కదా. okay ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బనారస్లో madam, new concept, new variety, హైలైట్గా ఉంటుంది.
wow.
అది కలర్ రేంజ్ చూడండి మీరు, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ ఉంటుంది మన దగ్గర. చూడండి,
ఓకే, ఈ కలర్ ఓపెన్ చేద్దామండి.
చేయండి మీరు ఎలా ఉన్నాయి ఖాళీ కాంబినేషన్ చూడండి.
మీకు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ.
హెవీ ఐటమ్
మంచిగా బాక్స్ ప్యాకింగ్. ఇవన్నీ కూడా మీకు జరీ లైన్స్ అండి, చిన్న చిన్న జరీ లైన్స్ వచ్చి మంచి డిజైనర్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే అసలు బెనారస్ అంటున్నాం కానీ ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉందండి. చూడండి ఎంత బాగుందో శారీ కూడా, బ్యూటిఫుల్గా మెరిసిపోతుంది శారీ అయితే, చాలా బాగుందన్న.
మేడం, షైనింగ్ మెరుస్తున్నాయి ఎట్లా. Heavy item, new design, new concept. ఇగో ఇలాంటి ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, కానీ మనం వీడియోలో జస్ట్ వన్ డిజైన్ చూపిస్తున్నాం.
చూడండి. ఓకే,
ఎలాంటి సీక్వెన్స్ వర్క్ కాంట్రాస్ట్గా అపోజిట్లో ఉంటుంది.
బ్లౌజ్ అన్న కాంట్రాస్ట్ కదా, బెనారస్ బ్లౌజ్. ఓకే,
ఎలాంటి ఐటమ్ ఇప్పుడు బాగా సేల్ అయిపోతున్నాం, మన అక్క చెల్లెలు వస్తున్నాం, రిపీట్ పైన రిపీట్ చేసుకుంటున్నాం. అలాంటి వెరైటీ ఉన్నాయి ఇది. ఇగో చూడండి, 8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి.
కలర్స్ చూడొచ్చు.
6 colour madam, 6 colour matching, 595 rupees కేవలం.
okay, 6 colours. ఇంత బెనారస్ లైట్ వెయిట్ మొత్తం మీకు షైనింగ్ శారీ అండి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో జస్ట్ ఓన్లీ 595 రూపీస్ మాత్రం.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం, చాలా న్యూ వెరైటీ, న్యూ కాన్సెప్ట్. ఖాళీ కాంబినేషన్ అండ్ వెరైటీ చూడండి మీరు ఎలా ఉన్నాయి. హైలైట్ వెరైటీ, హైలైట్ అంటే హైలైట్ వెరైటీ ఉంటుంది, హైలైట్ కాంబినేషన్ డిఫరెంట్ చూస్తున్నాం మేడం.
ఓకే,
కలర్స్ క్రష్ కూడా వచ్చింది, heavy item, box item,
విత్ లైట్ క్రష్ కూడా వచ్చిందన్న. అవును, okay చూడండి ఎంత బాగుందో పళ్ళు కానీ శారీ కూడా డిఫరెంట్ అండి, డస్టీ రేంజ్లో వచ్చేసింది. అండ్ పళ్ళులో మనకి ఏంటంటే స్పెషల్ కలెక్షన్ శారీ అంతా కూడా మీకు డైమండ్ లాంటి ప్రింట్ ఇచ్చేసి గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్లో కూడా మీకు పోచంపల్లి పటోలా ప్రింట్ అయితే వస్తుంది.
పటోల్
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, సూపర్ ఉందండి శారీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఫుల్ హిట్ అయిపోతుంది. ఇందులో కలర్స్ అన్ని కూడా చూపిస్తాను. నీట్ కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది.
6 కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ వేరే ఉంటుంది, హైలైట్ ఉంటుంది.
ఓకే,
ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ మేడం, షాకింగ్ అంటే షాకింగ్, 451 రూపీస్ కేవలం.
451 రూపాయి. ఓకే
451 రూపీస్లో ఎలాంటి వెరైటీ, ఎలాంటి హాట్ కేక్ వెరైటీ ఇస్తున్నాం. రిసేలర్స్ వాళ్ళు మనం చెప్తున్నాం కదా, ఈజీ అమ్ముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్లో మీనాకారి చూడండి మేడం, డ్యూయల్ షర్ట్లో new concept, new variety item look చూడండి మీరు.
ఓకే, డ్యూయల్ షేడ్.
చీర మనం ఓపెన్ చేసి చూపిస్తా, ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ ఐటమ్ ఉంటుంది డ్యూయల్ షర్ట్లో.
ఓకే, మొత్తం స్టోన్ వర్క్ కూడా వచ్చిందన్న శారీ అంతా.
లుక్ చూడండి మేడం, దాని blouse heavy item madam, heavy item ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉన్నాయి.
okay,
బ్లౌజ్ కూడా చూడండి మీరు, బయట ఖాళీ బ్లౌజే కొంటే 550 to 600 compulsory ఉంటుంది ప్రైస్, అంత హెవీ బ్లౌజ్ ఉన్నాయి ఇది.
అవును, మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసిందండి మీకు. డార్క్ కలర్ కాంబినేషన్ కి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట మొత్తం.
ఇదిగో మేడం, ఇది బ్లౌజ్.
ఇట్లా చూసారా? ఓకే అన్న.
కలర్స్ చూడండి మేడం, ఇంకా hot cake colours, different different colours, different design. ఇందులో కూడా డిజైన్స్ 6 కలర్ మినీ సెట్.
ఓకే, 6 కలర్స్ కదా.
రిసేలర్స్ వాళ్ళు ఈజీ సేల్ చేసుకోవాలి అలాంటి వెరైటీ. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 599 రూపీస్ కేవలం, జస్ట్ 599 రూపీస్లో.
ఓకే, 599, 500. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మేడం దసరా స్పెషల్లో గద్వాల్ బార్డర్లో new item, new combination చూస్తున్నాం.
Maheshwari silk.
Pure quality madam, hit అయిపోయింది ఇది.
ఇప్పుడు ఆన్లైన్ అంతా ఇదే కదండి ట్రెండ్, Hit design. ఇందులో డిజైన్స్ అయితే డైలీ వస్తూనే ఉన్నాయి కదన్న.
డైలీ వస్తూనే ఉంటాయి మేడం పార్సల్. ఇగో చూడండి, కంటిన్యూ అలాంటి పార్సల్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటుంది మేడం. డైలీ స్టాక్ వస్తూనే ఉన్నాయి, స్టాక్ది టెన్షన్ ఏం లేదు.
పళ్ళు చూడొచ్చు, మంచిగా కలంకారీ పళ్ళు ఇచ్చేసారు. శారీలో ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ అయితే ఇందులో చాలా హిట్ అండి. దాంతో మనకి బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్, పట్టు స్టైల్ లాంటి బోర్డర్ అయితే ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇందులో డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ వీడియోలో వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాము.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ మేడం,
కలర్స్ చూడొచ్చు.
మంచిగా green, red, yellow, sky blue, pink.
Different 6 colour కూడా టాప్ కలర్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 639 రూపీస్ కేవలం
Okay, 639 rupees మాత్రమే.
639 రూపీస్లో.
ఓకే,
మేడం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయి, ఖాళీ వేడి వేడి ఐటమ్ ఉన్నాయి దసరా స్పెషల్లో మన అక్క చెల్లెల గురించి.
ఎంత బాగున్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ హైలైట్ ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఐటమ్ ఉంటుంది. హైలైట్ కాంబినేషన్ చూడండి ఖాళీ మీరు ఎలా ఉన్నాయి. కానీ ఈ ఐటమ్ కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తాం మేడం.
మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసిందండి.
మీరు ఫస్ట్ ఓపెన్ చేయండి, మనం దాని తర్వాత రేట్ చూస్తే మీరు కూడా షాక్ అయిపోవాలి, అంత గ్యారంటీ.
సూపర్ కలర్. అవునా? మళ్ళీ బాక్స్ ఐటమ్ వచ్చిందన్న, ప్లాస్టిక్ బాక్స్ ఐటమ్ వచ్చింది.
బాక్స్ ఐటమ్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ అసలు వర్క్ చూడండి దగ్గర నుంచి ఒక్కసారి, మొత్తం స్టోన్ నీట్ వర్క్ వచ్చిందండి మొత్తం బోర్డర్లో. ప్లస్ మనకి కాంట్రాస్ట్ ఎడ్జ్ పైపింగ్ వచ్చేస్తుంది అనమాట. రిచ్ పళ్ళు వస్తుంది. శారీలో మొత్తం కూడా వర్క్ వస్తుందండి ఇట్లా చూడండి.
ఇగో మేడం డిజైనర్ టైప్ ఇది, బూటిక్ స్టైల్ ఐటమ్ ఉన్నాయి, డిజైనర్ టైప్ ఉంటుంది.
అవును చూడండి ఎంత బాగుందో శారీ.
బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇగో చూడండి ఈ టైప్లో బ్లౌజ్ చూడండి మీరు ఇలా ఉన్నాయి.
ఓకే,
మళ్ళీ బాక్స్తో సహా
బ్లౌజ్ కూడా సేమ్ శారీలో అయితే ఈ క్వాలిటీ వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే హెవీ క్వాలిటీలో ఇచ్చేసారు. ఇది బ్యాక్ సైడ్ నెక్ అండి. మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా బార్డర్ ఇచ్చారనమాట. అసలు ఎంత బాగుందో బ్లౌజ్ కూడా సూపర్.
సూపర్.
ఓకే, ఇందులో కలర్స్.
ఇగో మేడం హైలైట్ కలర్ ఉంటుంది మేడం.
ఓకే, ఇట్లా చూడండి మంచి మంచి colour combination.
ఇగో చూడండి Different colours different combination ఉంటుంది మేడం. మీరు ప్రైస్ చెప్పండి మేడం, దాని ప్రైస్ ఎంత ఉంటుంది?
అన్న నేను అనుకోవడం ఒక 900, 950.
లేదు మేడం తక్కువ మార్కెట్ అంతా మేరే గరీబ్ నవాజ్ సెక్షన్ జనూన్ షాప్, జనూన్ పాత షాప్, ఆఫర్ కూడా అట్లానే తీసుకొస్తా. 675 రూపీస్ కేవలం.
బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 675 అంటే నిజంగా నాకే షాకింగ్ ప్రైస్ ఉంది.
675లో తీసుకొని కంపల్సరీ సేల్ అయిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి మేడం మీకు చూడండి మీరు ప్యూర్ వెంకటగిరి.
వెంకటగిరియా?
ఈ క్వాలిటీ మీకు చూడండి మీరు, మీకు కూడా తెలుసు ఎంత ఉంటుంది ప్రైస్ బయట ఎలా ఉంది.
అవును
ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ.
చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే.
కానీ మేడం మళ్ళీ మళ్ళీ చెప్తాను, సీజన్ టైం చూస్తేనే ఫాస్ట్గా రావాలి. మనం 5 డేస్ చెప్తాను, డైలీ స్టాక్ వస్తే డైలీ వెళ్తాను. ఎందుకంటే ఈ ఐటమ్ మనం చూపిస్తే ఏదైనా ఐటమ్ ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇగో
చూడండి కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి వెంకటగిరి పట్టు శారీస్లో డిజైన్స్ మీకు కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్న.
కలర్
ఓకే, మరి కాస్ట్ ఎంత ఉంది?
కాస్ట్ చాలా shocking price madam, pure quality. ఈ కాస్ట్లో ఈ ఐటమ్ ఇక్కడ కూడా దొరుకు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ ప్రైస్, ఇంకా GST కూడా లేదు. 521 రూపీస్, 521 రూపీస్లో కేవలం, 521 రూపీస్లో కేవలం.
ఓన్లీ 521. మార్కెట్ ప్రైస్
ఇలాంటి చూడండి కుప్పలు కంపల్సరీ ఉన్నాయి.
అయితే 850 అండి.
కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఆఫర్ ఎలాంటి 521లో చూడండి మీరు, కేవలం 521లో.
ఓకే ఓకే అన్న.
ఇగో చూడండి మీరు. నెక్స్ట్ వచ్చేసి madam new item, heavy item.
wow, fabric బాగుంది, వర్క్ కూడా కొత్త వర్క్ అండి.
ఇగో చూడండి మీరు న్యూ వర్క్, 6 కలర్ కూడా చాలా టాప్ కలర్స్ ఉంటుంది.
చూడండి ఎంత. ఓకే,
హెవీ ఐటమ్ ఉన్నాయి, హెవీ వెరైటీ ఉన్నాయి. లుక్ చూడండి మీరు ఖాళీ ఎలా ఉంటుంది దాన్ని విత్ బాక్స్తో సహా.
శారీ అయితే మీకు మొత్తం అంటే చాలా నీట్ వర్క్ అండి. మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వచ్చి సీక్వెన్స్ బోర్డర్ వచ్చేసింది అనమాట. ఇవంతా కూడా బొటిక్ స్టైల్లో దొరికే డిజైన్స్. మొత్తం షైనింగ్ శారీలో ఉన్న ఇదంతా చూడొచ్చు. మనకి ఫోర్ సైడ్స్ బోర్డర్, ఇదంతా కూడా మల్టీ కలర్లో బోర్డర్ వచ్చేసి శారీ షైనింగ్ అయితే డిజైనర్ బొటిక్ స్టైల్ ఫ్యాబ్రిక్ అండి మొత్తం. చూడండి ఎంత బాగుందో.
బోర్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉంది అన్న. దీని బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వచ్చేసింది కదా.
Heavy work madam,
okay, మొత్తం మీకు ఇట్లా కర్దానా వర్క్ వచ్చేస్తుందండి హ్యాండ్స్కి కానీ బ్లౌజ్కి కానీ.
new variety, cloth కూడా న్యూ ఉన్నాయి మేడం. ఇది డిజైనర్ టైప్ ఉంటుంది.
చాలా బాగుంది, మంచి డిజైనర్ కలెక్షన్. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయన్నా?
కలర్స్తో చాలా హైలైట్ మేడం, బ్యూటిఫుల్ కలర్. ఖాళీ కలర్ రేంజ్ చూడండి మీరు, కలర్ రేంజ్ మీదనే సేల్ అయిపోవాలి.
వావ్, డిఫరెంట్ ఉన్నాయండి కలర్స్ అయితే మంచిగా.
ఎలా ఉంది ఈ దసరాలో అంటే మన అక్క చెల్లెలు హ్యాపీ బిజినెస్ చేయాలి.
ఎల్లో కూడా చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయో. అవును,
అలాంటి కలర్ రేంజ్ తీసుకొచ్చిన, అలాంటి వెరైటీ తీసుకొచ్చిన 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
ఓకే
ఇక కింద పడిపోతున్నాం, కలర్ ఎంత ఉంది సూపర్. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ మేడం, ఓన్లీ టు ఓన్లీ 949 రూపీస్ కేవలం
ఓకేనా. 949.
9 రూపాయల్లో
హ్యాపీగా మీరు 1500 2000 వరకు కూడా అయితే సేల్ చేసుకోవచ్చు ఐటమ్స్.
మేడం. ఇది నెక్స్ట్ ఐటమ్ అందరికీ తెలుసు, Pure 10 gram gold.
Okay,
Pure 10 gram gold ఉంటుంది. ఇందులో కూడా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. మనం వీడియోలో చూపించాలంటే సరిపోదు, దాని గురించి శాంపుల్ చూపిస్తున్నాం. ఇగో చూడండి, స్టాక్ ఫుల్ బేల్ ఉన్నాయి మేడం, బయట బేల్ మొత్తం రెడీ ఉన్నాయి.
చూడండి ఇంకా స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో చూడండి.
మనం జస్ట్ ఇది 7 to 8 piece చూపిస్తున్నాం కస్టమర్కి ఐడియా.
ఓకే,
మన పాత వ్యూవర్స్కి అందరికీ తెలుసున్నాను, న్యూ కోసం న్యూ కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళ గురించి చూపిస్తున్నాం.
అవును,
ప్రైస్ కూడా అందరికీ తెలుసున్నాను. ఓన్లీ టు ఓన్లీ ఇది pure 10 gram gold 1239 rupees madam. ఈ ఐటమ్ మన చూస్తున్నాం కదా ఆన్లైన్లో మన అక్క చెల్లెలు 3500 అమ్ముతున్నాం. రిపీట్ పైన రిపీట్, డైలీ ఒక్కొక్క కస్టమర్ 100 100 పీస్ అమ్ముతున్నాం ఆన్లైన్లో.
ఈజీగా సేల్ చేస్తున్నారు.
అంత డిమాండ్ ఐటమ్ ఇది.
ఓకే,
ఓన్లీ 1239 రూపీస్లో.
1239 రూపాయల్లో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. పట్టు 10 గ్రామ్ గోల్డ్ పట్టు శారీ అన్నమాట. సో ఇంకా కలెక్షన్స్ అయితే
మేడం ఫుల్ కలెక్షన్ ఉన్నాయి మేడం, వీడియోలో సరిపోదు. మనం జస్ట్ సెలెక్టెడ్ 2% చూపించిన. ఇంకా పార్సల్ మీరు చూడండి మేడం, బల్క్లో స్టాక్ క్వాంటిటీ చూసుకోండి, బల్క్లో స్టాక్, బల్క్లో ఐటమ్, బనారస్ ఐటమ్ కూడా ఉంటుంది, కానీ అన్నీ సరిపోదు.
ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూపించాలంటే, కానీ ఇప్పటికే వీడియో కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి.
చూడండి అదే ఇంకా ఒక ఇది సెక్షన్ కూడా ఉంది మేడం. ఇగో చూడు, ఇగో
అక్కడ కూడా ఉందన్న. ఓకే, సో ఆ సెక్షన్లో ఏంటంటే ఎక్స్క్లూజివ్గా పట్టు ఐటమ్స్ అయితే ఉంటాయండి, కంప్లీట్గా బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ.
ఇక్కడ కూడా పార్సల్స్, ఇంకా గోదాంలో కూడా ఫుల్ ఉన్నాయి ఐటమ్స్ మాత్రం ఫుల్ ఉంటుంది. వీడియోలో టైం సరిపోదు, దాని గురించి కొన్ని ఐటమ్స్ చూపించిన.
ఓకే,
కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయాలి. మీకు పాసిబుల్ లేకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మినిమం బిల్ కంపల్సరీ 10,000 ఉంటుంది. ఓకే
ఈ సీజన్ టైంలో అండి, ఎందుకంటే ఆన్లైన్ కూడా చేస్తారు, కాకపోతే కస్టమర్స్ అందరు చాలా బిజీగా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కాబట్టి మీకు ఇన్ కేస్ ఫస్ట్ నెంబర్ కలవలేదనుకుంటే సెకండ్ నెంబర్కి కూడా అయితే ట్రై చేయొచ్చు. కానీ ఐటమ్స్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే స్టాక్ వస్తూనే ఉంటుంది, బల్క్లో వెళ్తూనే ఉంటుంది కాబట్టి.
అయిపోతుంది మేడం, డైలీ అవుతుంది. చాలా కస్టమర్ వెయిటింగ్ ఉంటాయి కదా మేడం, ఐటమ్ చూస్తేనే బుక్ అయిపోతుంది.
అవును,
మీరు చూస్తేనే వెంటనే మాకు మెసేజ్ పెట్టండి. ఆన్లైన్లో మీరు మెసేజ్ చేయండి, మనం కొద్దిగా బిజీగా ఉంటే 2 hours 1 hour ముందు మీకు కంపల్సరీ ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తా. ఓకే.
ఓకే అన్న.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.